హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. వ్యవసాయంలో ఉన్నటువంటి సమస్యలను అధిగమించడానికి మాకున్న పొలంలో ఐదు ఎకరాలలో ఈ సంవత్సరం నూతనంగా పామాయిల్ సాగు చేశాం. ఈ పామాయిల్ మా ఊరికి మాకు కొత్త అయినప్పటికీ వ్యవసాయ రంగంలో వచ్చే నష్టాల నుంచి గట్టెక్కడానికి ఈ పని చేయక తప్పలేదు. పామాయిల్ ప్రస్తుత కాలంలో రైతుకు నష్టం రాని పంటగా పేరు పొందింది. ఈ నష్టం రాని పంటను మేము ఎంచుకున్న ఎంచుకోవడం జరిగింది. పామాయిల్ సాగును ప్రోత్సహించడానికి ప్రభుత్వాలు ఉచితంగా మొక్కలు రైతుకు అందించడం జరుగుతుంది. సబ్సిడీ మీద డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రెండింటిని ఉపయోగించుకొని మేము కూడా సాగు చేశాం. పామాయిల్ అతి ప్రధాన సమస్య కలుపు నివారణ. ఈ కలుపు నివారణ కొరకు రైతులు అనేక రకాల కలుపు మందులు వాడుతున్నారు. కానీ నేను మాత్రం ఒక వ్యవసాయదారుడుగా, ఒక ఎరువుల దుకాణం యజమానిగా అనేక విషయాలను ఆలోచించి కూలీలను ఉపయోగించి ఈ కలుపును తీయడం అనేది జరుగుతుంది. మొదటి సంవత్సరం మొక్కకు ఒక మీటర్ వెడల్పు దూరంలో రైతు కూలీలను ఉపయోగించి కలుపుని కనుక నివారించుకున్నట్లయితే భూమిలో భూసారం మొక్కలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. చూడండి, ఇలా మొక్కల చుట్టూ ఒక మీటర్ వరకు ప్రతి నెలకి ఒకసారి కనుక కూలీలతో తీయించినట్లయితే మొక్క శుభ్రంగా ఉంటుంది. అదేవిధంగా మొదటి దఫాగా ఈ పామాయిల్ సాగులో ఎరువులు వాడకం అనేది అతి ముఖ్యమైనది. ఎరువుల్లో సాధారణ పంటలకు ఉపయోగించినట్లుగా నత్రజని, భాస్వరం, పొటాష్తో పాటు పామాయిల్కి అనేక ద్వితీయ మూలకాలైనటువంటి బోరాన్, మెగ్నీషియం, కాల్షియం కూడా ఉపయోగించాలి. నేను మొదటి దఫాగా సూటి ఎరువులను ఉపయోగించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఒక ఎకరానికి ఒక డిఏపి బస్తా, దానితో పాటు నత్రజని అంటే యూరియా ఉపయోగించడం జరిగింది. దీనితో పాటు పొటాష్ కూడా కలపడం జరిగింది. ఈ మొక్కలకి పామాయిల్ మొక్కలు మొదటి సంవత్సరం కంటే వేసే విధానం చూడండి. మొక్కకి అటు అర మీటర్ వేయడంలో, ఇటు అర మీటర్ వేయడంలో ఒక పారతో ఒక మట్టి తీసి ఆ మట్టి తీసిన భాగంలో ఈ కలుపుకున్నటువంటి ఎరువులను వేసి దానిపైన మళ్ళీ మట్టి వేయటం జరుగుతుంది. ఎందుకు ఇలా చేయటం జరిగిందంటే, మేము పామాయిల్ వేసి మూడు నెలలు అవుతుంది. మూడు నెలలుగా ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో విపరీతంగా వర్షాలు కురవడం వలన ఈ మనం ఉపయోగించే ఎరువులు వేస్ట్ భాగానికి వెళ్లకుండా ఉండడం కోసం ఇలా భూమిని కొంచెం పారతో తీసి ఎరువులు వేసి మళ్ళీ దాన్ని కప్పెట్టడం అనేది జరిగింది. పామాయిల్కి ఎరువులు రెండు రకాలుగా ఇవ్వాలి. ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రాథమిక, ద్వితీయ మూలకాలైన నత్రజని, భాస్వరం, పొటాష్ ఇవ్వడంతో పాటు ఒక నెల తరువాత దీనికి అవసరమైనటువంటి ద్వితీయ మూలకాలైన మెగ్నీషియం, బోరాన్, కాల్షియం లాంటి ఇతర మూలకాలను కూడా అందించాలి. Thank you very much.